Welcome back to our channel. వేసుకుంటే చూడండి, అప్పుడే మనకు వైట్నెస్ అయితే వచ్చింది కదా. ఇక్కడ చూడండి బ్లాక్ ఉంది, ఇక్కడ చూడండి ఈ లిక్విడ్ డిటర్జెంట్ వేసుకున్న తర్వాత ఎలా ఉందో చూడండి, చూపిస్తాను మీకు. బాగా అబ్జర్వ్ చేయండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూస్తేనే కదండి తెలిసేది మనకు కానీ ఎవరికైనా కానీ. చూడండి, ఇలా రుద్దుతూనే వైట్ అయిపోతుంది చూడండి. ఇక్కడ చూస్తున్నారా, గమనిస్తున్నారా బాగా చూడండి. ఇలా వేలుతోనే, ఇంకా నేను ఏం స్క్రబ్తో ఏం అనడం లేదు, ఇట్లా వేలుతోనే చూడండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడ చూడండి ఎలా ఉందో. ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి, అలాగే మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. చూడండి, చెంబు అయితే రాగి చెంబు, పూజ సామాన్లు అండి. నిండు చెంబు ఎలా అయిపోయిందో చూడండి. ఇవి కూడా చూడండి ఎలా అయిపోయినాయో. ఒక వారం అయితే పూజ చేయలేని దానికి ఇంత బ్లాక్ అయితే అయిపోయినాయండి. అందుకనేసి చాలా బాధ అనిపించింది. అందుకనే యూట్యూబ్ సెర్చ్లో సెర్చ్ చేశానండి. యూట్యూబ్లో అయితే చూపించారు, మళ్ళీ రిజల్ట్ ఎలా వస్తుందో నేను కూడా ట్రై చేద్దామనేసి ఈరోజు రివ్యూ అయితే చేస్తున్నానండి. మీకు ముందుగా చూడండి ఎలా ఉందో ఇక్కడ చెంబు, రాగి చెంబు చూడండి ఎంత బ్లాక్ ఉందో చూడండి. ఇది కూడా చూడండి, ఈ దీపాలు అలాగే ఇవన్నీ. ఇప్పుడు ఇందులోకి కావాల్సినవి మనకు మార్కెట్లో దొరుకుతుందండి నిమ్ముప్పు. ఆ నిమ్ముప్పు అయితే ఒక 2 స్పూన్ల దాకా వేసుకుందామండి. మనకు సామాన్లు అదే జిడ్డు బట్టి అలాగే బ్లాక్ బట్టి వేసుకుందామండి. ఇక్కడే నిమ్ముప్పు అయితే వేసుకున్నాను మొదటిగా. ఎక్కడైనా మార్కెట్లో దొరుకుతుంది, అలాగే సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుందండి మనకు. అలాగే నిమ్ముప్పుతో పాటు అలాగే ఒక స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి అందులోకి. ఇందులోకి ఇప్పుడు వెనిగర్ అయితే వేసుకుందామండి. ఇక్కడ స్టోరేజ్ చేసుకున్న వాళ్ళకు ఇవన్నీ బాటిల్స్లో వేసుకొని లిక్విడ్ లాగా చేసుకొని స్ప్రే చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒకసారి చేసి పెట్టుకుంటే ఇంకా మా ఇంట్లో మా ఇంట్లో స్ప్రే అయితే లేదనేసి, ఇంకా స్ప్రే బాటిల్ లేదనేసి ఇంకా ఇక్కడ ఇలా చూపిస్తున్నానండి.
ఒక్కసారి చేసి పెట్టి వాడుకోవచ్చు అంట. ఎప్పుడైనా వాడచ్చు. స్ప్రే బాటిల్ లేదనేసి, ఇంకా
ఒక గిన్నెలకు వేసుకొని ఇంకా వెనిగర్ కూడా వేసుకున్నాం కదండి. మనం బాటిల్ ఏదైనా ఖాళీ బాటిల్ ఉంటుంది కదా, పనికిరాని బాటిల్లో, ఇంకా దాంట్లో అంతా ఇలా వేసుకొని
అవును.
ఇలా చూడండి, ఇంకా స్పూన్తో ఇలా అనేసి కొంచెం కరుగుతుంది బాగా. ఇందులో కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలండి. కొద్దిగా కొద్దిగా ఒక 2 స్పూన్లంతా వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఇందులోకి లాస్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సర్ఫ్ లిక్విడ్ ఏదైనా వేసుకోవచ్చండి. సర్ఫ్ ఉంటే సర్ఫ్ వేసుకోవచ్చు, లిక్విడ్ ఉంటే లిక్విడ్ వేసుకోవచ్చు. ఇక్కడ లిక్విడ్ ఉందనేసి నేనైతే లిక్విడ్ అయితే వేసుకుంటున్నానండి. ఇదంతా కరిగిన తర్వాత మనం బాటిల్లో వేసుకొని నిల్వ చేసుకోవచ్చండి. కొద్దిగా డిటర్జెంట్ సర్ఫ్ లిక్విడ్ అయితే వేస్తున్నాను. ఇలా అన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. బాగా కరగాలి ఇది. చూడండి, మనకు ఇప్పుడైతే కరిగింది కదా. ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని పైననే చూపిస్తాను చూడండి, మనకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇలా స్పూన్ సహాయంతో వేసుకుంటే చూడండి, అప్పుడే మనకు వైట్నెస్ అయితే వచ్చింది కదా. ఇక్కడ చూడండి బ్లాక్ ఉంది, ఇక్కడ చూడండి ఈ లిక్విడ్ డిటర్జెంట్ వేసుకున్న తర్వాత ఎలా ఉందో చూడండి, చూపిస్తాను మీకు. బాగా అబ్జర్వ్ చేయండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూస్తేనే కదండి తెలిసేది మనకు కానీ ఎవరికైనా కానీ. చూడండి, ఇలా రుద్దుతూనే వైట్ అయిపోతుంది చూడండి. ఇక్కడ చూస్తున్నారా, గమనిస్తున్నారా బాగా చూడండి. ఇలా వేలుతోనే, ఇంకా నేను ఏం స్క్రబ్తో ఏం అనడం లేదు, ఇట్లా వేలుతోనే చూడండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడ చూడండి ఎలా ఉందో. ఇప్పుడు నేను ఇంకా చేయితో అయితే మొత్తం ఇలా రుద్దుతున్నానండి.
అప్లై
చేసేసి స్క్రబ్తో బాగా రుద్దుకుందాము. తర్వాత ఎక్కడైనా చూడండి, మీకు రిజల్ట్ తెలుస్తుంది, కదా.
బాగా కనిపిస్తుంది ఓకే, ఇట్లా లిక్విడ్ తీసుకొని అంటున్నాను
ఇలా మనం ఎక్కడ ఏమంటారు, ఎంత కష్టపడకుండా మనం
ఇట్లా ఇట్లా ఒకసారి అనేస్తే కూడా అయిపోతుంది. దీనికి చూపి
ఇక్కడ చూడు, ఫస్ట్ లోపల కూడా బాగా తెల్లగా అయిందండి చూడండి. ఇప్పుడు దాని తర్వాత ఇంకా
పర్ రిజల్ట్ 100%.
ఖచ్చితంగా మీరు కూడా కంపల్సరీ యూస్ఫుల్ టిప్ అండి, మిస్ కావద్దండి. చూడండి, ఇది కూడా ఎన్ని రోజులైంది ఇది క్లీన్ చేయక. ఇలా మనం చేతితో అంతా అప్లై చేసుకొని ఒక 2 నిమిషాలు అలా వదిలినామంటే మనకు బాగా రిజల్ట్ బాగా తెలుస్తుంది. ఇంకా చెంబు అయితే అప్పుడే ఇంకా ఏమీ రుద్దే అవసరం లేదండి, ఇంకా క్లీన్ అయిపోయింది. ఇక్కడ కూడా ఇది కూడా చూడు, హారతి కూడా కదా
100% రిజల్ట్.
రిజల్ట్ అండి. ఇంట్లో ఉన్నవే కదా అన్నీ. ఇంకా మనకు నిమ్ముప్పు అంటే ఇంకా సూపర్.
నిమ్మప్పు కూడా ఇప్పుడు నేను తెచ్చినాను కదా, కిరాణా అంగట్లోనే దొరికింది.
అదే కిరాణా అంగట్లోనే దొరుకుతుంది.
వెనిగర్ అంటే అదే మనం వంటల్లోకి వాడేదే కదా.
వంటలో వాడుకునేది మనకు వెనిగర్ గోబీకి అలా మంచూరియాకి తెచ్చుకుంటూనే ఉంటుంటాం కాబట్టి ఇంకా అది కూడా ఇంట్లో ఉండేదే కదండి.
ఆ, అవును.
ఇలా అన్నిటికీ అప్లై చేసుకొని
వావ్, సూపర్.
ఇంకా మనము ఏమంటారు నిల్వ చేసుకోవాలనుకుంటే ఒక బాటిల్లోకి వేసి పెట్టుకోవచ్చు.
వేసి పెట్టుకొని మళ్ళీ ఒకటినే అది కడగాలంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా టైం తీసుకుంటుంది కదా మీకు.
హాఫ్ అన్ అవర్ అవుతుంది ఈజీగా, ఇంత నల్లగా ఉండేది అయితే.
మళ్ళా అదే ఒక్కసారి స్ప్రే చేసేసి ఎలా
చూడండి, ఒక్క వారం పూజ చేయలేని దానికి ఎంత జిడ్డు పట్టిపోయినాయో, బ్లాక్ అయిపోయినాయో.
కాదు, ఒక్కసారి ఇలా చేసుకొని స్ప్రే బాటిల్ వేసుకుంటే అయిపోయి మళ్ళీ
నేను ఇక్కడ మీకు చూపించడానికే నా రివ్యూ ఎలా ఉందో చూపించడానికైతే నేను ఇంకా ఒక గిన్నెలో అయితే వేసుకున్నానండి, ఇంకా బాటిల్లో అయితే వేయకుండా.
ఆ గిన్నెలో తీసుకొని ఇట్లా అప్లై చేస్తుంది, మీకు కూడా కనిపిస్తుంది అది.
ఇట్లా బాగా కనిపిస్తుంది అనేసి మనకు.
ఆ, వెండిది కూడా అయిపోతున్నా.
ఇదైతే జంజివారం అండి, చొమ్ము పైన వేస్తాం మేము. ఇది కూడా అవుతుందిలే, కొద్దిగా సోప్ రాస్తే. ఇంకా చూడండి ఇక్కడ చొంబు అయితే చూడండి, ఇంకేం రుద్దలేదు, ఊరినే లిక్విడ్ ఒకటి ఇలా మీ కళ్ళ ముందరే ఇలా అంటించాను, వదిలేసాను చూడండి.
తల తల మెరిసిపోతుంది.
ఇంకా ఇక్కడ మీరు చేతితో రుద్దకూడదు, స్ప్రే చేసుకొని ఇలా స్క్రఫ్ ఉంటుంది కదా, ఈ స్క్రఫ్ సహాయంతో కూడా ఇలా రుద్దుకోవచ్చండి. నేను చూపిస్తున్నాను మీకు, మీకు ఏ విధంగా వీలైతే ఆ విధంగా అయితే క్లీన్ చేసుకోండి. నాకు ఇంకా ఇక్కడ రుద్దే పనే లేదండి, చేతితోనే క్లీన్ అయిపోయింది. ఇంకో మీకు చూపించడం కోసం నేను ఇక్కడ ఇది స్క్రబ్ అయితే యూజ్ చేస్తున్నానండి.
లోపల బాగా క్లీన్ అవుతుంది అన్నమాట.
చూడండి లోపల చూడు, ఇక్కడ లైటింగ్ లేదు, ఇక్కడ చూడు చూడు లోపల అది. ఇంకా ఇలానే అన్నీ ఇక్కడ స్క్రబ్ సహాయంతో అయితే తోముతున్నానండి.
మనం చెయ్యి హ్యాండ్ వెళ్ళని చోట స్క్రబ్ తీసుకుంటే స్క్రబ్ అయితే బాగా యూజ్ అవుతుంది అట్లా.
బాగా యూజ్ అవుతుందండి. ఇంకా ఇక్కడ మనకు ఇలా స్క్రఫ్తో అయితే హోల్స్ ఉంటాయి కదా, బ్లాక్ ఉంటుంది కదా, అక్కడ ఈ స్క్రఫ్ సహాయం బాగా మనకు అవసరం అవుతుందండి.
హోల్స్ ఉంటాయి కదా.
ఇలా లిక్విడ్ అద్దుకొని ఇలా అంతా క్లీన్ చేసుకోవడమే, ఎంతో టైం పట్టదండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే మనం ఈజీగా ఇది చేసుకోవచ్చు. ఎంతో కష్టపడే అవసరం అయితే లేదండి. రిజల్ట్ అయితే 100% అయితే వస్తుంది. మీరు ట్రై చేసి కామెంట్ అయితే చేయండి, మీకు కూడా కంపల్సరీ అయితే రిజల్ట్ అయితే వస్తుంది.
చూడండి, ఇది కూడా బ్లాక్ అయింది కదా, చాలా నేను పోతుందో లేదా అనుకున్నానండి. ఇంకా అంటించి ఒక 2 నిమిషాలు అయితే అలా పక్కన వదిలేసాను. అలాగే చూడండి ఎంత ఇదైందో వైట్గా. మనకు రాగి ఎలా ఉంటుందో కొన్నప్పుడు సేమ్ ఇంకా అలానే ఉంది, కష్టపడే పని లేకుండా. ఇంకా ఇప్పుడైతే బాటిల్ కూడా చాలా డేస్ అయిందండి, ఇంకా అలానే పెట్టేసాను పైన. ఇంకా చూడండి ఇక్కడ బ్లాక్ అయింది చూడండి, లోపల కూడా బ్లాక్ ఉంది. ఫస్ట్ పైన అయితే మనం ఇది అంటిస్తున్నానండి లిక్విడ్ అయితే. చూడండి ఇదంతా బాగా బ్లాక్ అయిపోయింది. ఫస్ట్ ఇలా హ్యాండ్తో చేసి ఇంకా స్క్రబ్.
రఫ్ లేనిది తీసుకోండి, స్మూత్గా ఉండేది. రఫ్ ఉంటే గీతలు పడుతుంది కదా.
రఫ్ ఉంటే గీతలు పడతాయి. మళ్ళీ మీరు ఏదైనా రుద్దచ్చు అనేసి ఏమి అది ఇనుపుదైతే యూజ్ చేయకండి, స్టీల్ది అయితే యూజ్ చేయకండి, ఇదే ఈ స్క్రబ్ యూజ్ చేయండి. మళ్ళీ మనకు బాటిల్ అన్నీ చెంబు అవన్నీ గీతలు పడతాయి. ఈ వాటర్ దీంట్లోకి వాటర్ వేసేసి దాంట్లోకి వేసి పెట్టిన 2 నిమిషాలు. ఇక్కడైతే ఇలా వాటర్ సహాయంతో కొద్దిగా వాటర్ వేసేసుకొని ఇంకా ఇలా బాటిల్లో వేసేసి ఒక్క 2 నిమిషాలు అయితే పక్కన పెట్టేస్తానండి. ఎందుకంటే చాలా బ్లాక్ అయింది కదా మనకు. ఇంకా కొద్దిగా నీళ్ళు వేసి ఇలా అనుకొని అంతా సైడ్కి అయితే పెట్టేస్తానండి. చూడండి ఇది ఇంకా ఏం తిక్కలేదు, ఏం చేయలేదు. చూడండి ఇంకా మంచి నీళ్ళు అయితే కడుగుతున్నాను. ఏమి ఎంత తెల్లగింది ఇది
కొనేం దానిలాగా ఉంది.
కదా, సేమ్ అట్లే ఉంది చూడు. ఎంత తెల్లగైందంటే ఎంత తెల్లగైంది రాగి చెంబు.
కొత్తది కొన్నాను.
చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో, మిలమిల అని కొత్త వాటిలాగా బాగా మెరుస్తున్నాయి. ఇంకా ఈరోజైతే ఇంకా పూజ చేద్దాము, ఇంత నల్లగా అయినాయి కదా అని సెర్చ్ చేస్తే యూట్యూబ్లో మనకు ఇంకా ఇదైతే కనిపించిందండి. ఇంకా చేద్దాం పదా అనేసి ఇంకా స్నానం చేసి వచ్చినాకైతే ఇంకా యూస్ చేస్తున్నాను. రిజల్ట్ అయితే 100% అయితే వస్తుంది.
దొరుకుతుందా చెయ్యి?
చెయ్యి దూరదు, ఇంకా వైట్ అయింది.
వాటర్ వేసి ఫుల్ ఇట్లాను
అంత పైన కొంచెం తోమి
కాదు, దాని నిండా వాటర్ వేసి ఉంది కదా లిక్విడ్ అది.
ఉంది కదా మూత. చూడండి బాగా తెల్లగా అయితే అయిపోయింది. ఇంకా చూడండి, ఫస్ట్ ఎంత బ్లాక్ ఉండింది, ఎంత వైట్ అయితే అయింది, కొత్త దాంట్లాగా ఉంది ఈ బాటిల్ కూడా మనకు. చూడండి, ఇంకా రిజల్ట్ అయితే 100% రిజల్ట్ అయితే వస్తుందండి. మీరు కూడా కంపల్సరీ ఇలా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో ఉన్న వాటితోనే అన్నీ క్లీన్ అయితే చేసుకోవచ్చండి. ఇంకా ఇవాళ వ్లాగ్ ఇదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.